Hi all, thank you so much for supporting Skanda's videos. ఇలానే సపోర్ట్ చేస్తున్నాను, మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాం. ఈరోజు సెర్లాక్ ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. మా స్కందాకి మేము బయట నుంచి ఏవి తీసుకురాము, మ్యాక్సిమం ఇంట్లోనే తయారు చేయడానికి ట్రై చేస్తాము. సెర్లాక్ కూడా అంతే, సిక్స్ మంత్స్ ప్లస్ నుంచి ఇంట్లోనే తయారు చేస్తుంది మా మమ్మీ. కావాల్సినవి ఫస్ట్ పెసరపప్పు, శనగపప్పు, వాము, బాదం, కాజు, శనగ్గింజలు, వాల్నట్స్, కందిబ్యాళ్ళు, ఉద్దిపప్పు, బియ్యం. అన్నీ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ క్వాంటిటీ తీసుకోవాలి. బియ్యం మాత్రం ఎక్కువ క్వాంటిటీ ఉండేలా చూసుకోవాలి. ఇక్కడ జీలకర్ర కూడా వన్ టీ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయింది. అన్నీ తీసుకొని ఒక two to three times wash చేసుకోవాలి. మనం ఇప్పుడు చేసుకుంటున్న సెర్లాక్లో హై ప్రోటీన్ వాల్యూ ఉండడం వల్ల పిల్లలు బాగా బలంగా, దృఢంగా, ఎక్కువ న్యూట్రిషన్స్, మినరల్స్ అందడం వల్ల పుష్టిగా ఉంటారు. మ్యాక్సిమం ఇంట్లోనే తయారు చేయడానికి ట్రై చేయండి ఎవరైనా కానీ. అలాగే ఇది ఇన్ని ప్రోటీన్స్, ఇన్ని బ్యాళ్ళు ఇవన్నీ యూస్ చేసాం కదా, పిల్లలకి డైజెషన్ అవుతుందా లేదా అని ఒక డౌట్ అయితే కంపల్సరీ అందరికీ వస్తుంది. అందుకోసమే వాము, జీలకర్ర ఇవి రెండు యూస్ చేస్తారు. అవి రెండిటి వల్ల డైజెషన్ బాగా అవుతుంది. మనం తీసుకున్నవన్నీ ఎండలో ఒక రెండు నుంచి మూడు గంటలు ఆరబెడితే బాగా డ్రై అయిపోతాయి. మాకు ఆ రోజు వానబడ్డం వల్ల ఇంట్లోనే ఫ్యాన్ కిందే ఒక త్రీ అవర్స్ ఏమో ఆరబెట్టేసాము. బాగా డ్రై అయిపోయాయి. ఎంత బాగా డ్రై చేసుకుంటే అంత బెటర్, ఎందుకంటే దానిలో తడి ఉండకూడదు. మ్యాక్సిమం తడి లేకుండా చూసుకోవాలి. తడి అయితే ఏమవుతుందంటే పిండి పాడైపోవడం జరుగుతుంది. మనం బయట తీసుకునే సెర్లాక్లో ప్రిజర్వేటివ్స్, యాడెడ్ షుగర్స్ ఎక్కువ ఉంటాయి. స్వీట్నెస్ని పెంచడానికి షుగర్స్ ఎక్కువ యూజ్ చేస్తారు. దానివల్ల పిల్లలు బాగా తింటారు అని ప్రిజర్వేటివ్స్ అనేవి ఎక్కువ కాలం నిలువ ఉండేలాగా చూసుకుంటుంది. సో అందుకని అలాంటివన్నీ యూజ్ చేసి తయారు చేస్తారు. అవి పిల్లలకు అంత మంచిది కాదు హెల్త్కి. అందుకోసమే మనం ఇంట్లోనే తయారు చేసుకుంటే పిల్లలకి చాలా బాగుంటుందని నా ఉద్దేశం. ఇది టైం టేకింగ్ ప్రాసెసే, బట్ తప్పదు మన పిల్లల కోసం కాబట్టి. మనం తీసుకున్నవన్నీ ఒక ప్యాన్ లేక్ తీసుకొని ten to fifteen minutes లో ఫ్లేమ్లో పెట్టుకొని రోస్ట్ చేసుకుంటే దాంట్లో ఉండే వాటర్ మొత్తం వెళ్ళిపోతుంది, ఫుల్ డ్రై అయిపోతాయి. మనం తయారు చేసే ఈ సెర్లాక్లో డ్రై ఫ్రూట్స్ ఖచ్చితంగా ఉండేలాగా చూసుకోండి, ఎస్పెషల్లీ వాల్నట్స్. ఈ వాల్నట్స్ వల్ల పిల్లలకి బ్రెయిన్ డెవలప్మెంట్ చాలా బాగా జరుగుతుంది. రోస్ట్ చేసుకున్న తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ పక్కకు పెట్టేస్తే చల్లారిపోతుంది. చల్లారిపోయిన తర్వాత మనం మిక్సీ జార్లోకి హాఫ్ హాఫ్గా తీసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక టూ టు త్రీ మినిట్స్ ఆపి ఆపి గ్రైండ్ చేసుకుంటే బాగా పౌడర్ ఫామ్లోకి అయిపోతుంది. ఎక్కువ బరక్గా ఉండకుండా చూసుకుంటే బెటర్.
మనం మిక్సీకి వేసుకున్న పౌడర్ని మళ్ళీ ఒకసారి జల్లెడ పట్టుకోవాలి. దానివల్ల బరగ్గా ఉన్నవంతా సపరేట్ అయిపోతుంది. దాన్ని మళ్ళీ ఒకసారి మిక్సీకి వేసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసుకుంటే ఏది వేస్ట్ అవ్వదు. సిక్స్ మంత్స్లో పడగానే సాలిడ్స్ స్టార్ట్ చేసేయాలి అనే థాట్ పెట్టుకోవద్దు. వాళ్ళకి సిక్స్ మంత్స్ వరకు డైజెస్టివ్ సిస్టమ్ డెవలప్మెంట్ జరుగుతూనే ఉంటుంది. సో మనం సాలిడ్స్ కన్నా ముందు కొంచెం లిక్విడ్ ఫామ్గానే ఈ సెర్లాక్ని కూడా వాళ్ళకి అలవాటు చేయాలా. కొంచెం లిక్విడ్ ఫామ్గా ఇస్తే వాళ్ళకి డైజెషన్కి కూడా చాలా బాగా అవుతుంది, అరిగించుకోగలుగుతారు. డైరెక్ట్గా సాలిడ్ స్టార్ట్ చేసేసి వాళ్ళకి త్రీ ఫోర్ డేస్ మోషన్ పోకుండా ఇబ్బంది పడ పడేలాగా మాత్రం చూసుకోవద్దండి. మా బాబుకైతే first two to three days అట్లానే అయింది. మళ్ళీ కొంచెం లిక్విడ్ ఫామ్గా ఇవ్వడం వల్ల వాడికి డైజెషన్ బాగా జరిగింది. మనం ఇంట్లోనే తయారు చేసుకున్న ఈ సెర్లాక్ని ఒక గ్లాస్ కానీ స్టీల్ కానీ కంటైనర్ తీసుకొని దాంట్లో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు, వన్ ఆర్ టూ మంత్స్ వరకు చెడిపోదు. మా బాబుకి ఇది వన్ మంత్ ఈజీగా వస్తుంది. Thank you so much for watching this video.